శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మకర రాశి వారికి 2025 ఆగస్టు 23 శనివారం. ఈరోజు జరగబోయే ముఖ్యమైన విషయంపై ఆ రోజు మధ్యాహ్నం 2 గంటల 20 నిమిషాలకు ఒక స్త్రీ చేసే కుట్ర మీ కళ్ళ ముందు బయటపడుతుంది. అసలు ఆమె ఎవరు? ఆమె ఏం ప్రయత్నించింది? ఆ కుట్ర మీకు ఎలా తెలిసింది? అనేవి తెలుసుకున్న తర్వాత మీ జీవితం ఎలా మారబోతుంది? ఈ అన్ని విషయాలను కూడా ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రధానంగా చూస్తే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలో 10వ రాశిగా ఉంటుంది. ఈ 10వ రాశి అయినటువంటి మకర రాశి వారు ఎప్పుడూ కూడా ప్రత్యేకమైనటువంటి ఆలోచన కలిగిన వారు. మకర రాశి వారు బయటికి సీరియస్గా, కూల్గా, కంట్రోల్గా కనిపిస్తారు. కానీ లోపల మాత్రం చిన్నపాటి విషయాలకే చాలా స్ట్రెస్ అవుతూ ఉంటారు. వాళ్ళు భవిష్యత్తుపై కాస్త ఎక్కువ ఆందోళన పెట్టుకునే స్వభావం కలిగిన వారుగా చెప్పుకోవచ్చు. వీరు కాలం విలువ తెలిసిన వారు. ఇతర రాసులు ప్రస్తుతాన్నే ఆస్వాదిస్తుంటే మకర రాశి వారు మాత్రం సమయాన్ని ఇన్వెస్ట్మెంట్లా చూస్తూ ఉంటారు. ఒక్క నిమిషం కూడా వృధా చేయకుండా దాన్ని భవిష్యత్తులో ఎలా వాడుకోవచ్చు అని ఆలోచిస్తూ ఉంటారు. అందుకే వీరు తరచూ చాలా సీరియస్గా ఉన్నట్టు కనిపిస్తూ ఉంటారు. వీరు గుండెల్లో ఎవరి గురించైనా ఎంత ఇష్టపడ్డా బయటకు మాత్రం చెప్పడానికి ఆలస్యం చేస్తారు. ప్రేమ, కోపం, బాధ ఏదైనా సరే లోపల ఉంచుకొని బయటకు కనిపించరు. అందుకే చాలాసార్లు వీరిని కనెక్ట్ కావడం చాలా కష్టం అని అనిపిస్తూ ఉంటుంది. అలాగే మకర రాశి వారు ఒక్కసారి ఇతరులపై చాలా కఠినంగా మాట్లాడవచ్చు. కానీ మనసులో ఉండేది మాత్రం సింపుల్ జీవితం సేఫ్గా ఉండాలి, రేపు కష్టాలు రాకూడదు, అందుకే ఈరోజు చేసే పనిలో రహస్యమైన ప్రాక్టికల్ లెక్క దాగి ఉంటుందని చెప్పవచ్చు. వీరు ఎప్పుడూ కూడా గుంపులో ఉండరు. రోజు కొంత టైము తమ కోసమే కేటాయించుకోవాలి అనుకుంటారు. ఒంటరి సమయాన్నే వారు తమ శక్తిని రీఛార్జ్ చేసుకోవడానికి వాడుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. మకర రాశి వారు సంబంధాల్లో ఒక ప్రత్యేకత కలిగి ఉంటారు. వాళ్ళు ఎవరినైనా నమ్మే ముందు సైలెంట్గా టెస్ట్ చేస్తారు. అలా పరీక్షలో పాస్ అయితే అయిన వారి జీవితాంతం అంకితంగా ఉంటారు. అంకితం ఇస్తూ ఉంటారు. అలాగే మకర రాశి వారు బాధ్యత తీసుకోవడంలో నెంబర్ 1. వారు సమాజానికి అలాగే వారు నిజానికి వాళ్ళు బలహీనత కూడా అదేనని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇతరుల బాధ్యతలు తీసుకోవడం వల్ల తమ సొంత కోరికలు మర్చిపోతూ ఉంటారు. వాళ్ళు ఒక <clears throat> వాళ్ళ నవ్వు ఒక రహస్యం. మకర రాశి వాళ్ళు ఎక్కువగా నవ్వరు. కానీ ఒక్కసారి నిజంగా నవ్వితే అది చాలా స్పెషల్. హృదయాన్ని తాకేలా ఉంటుంది. ఎందుకంటే ఆ నవ్వు వెనక చాలా కష్టాలు దాగి ఉంటాయని ప్రత్యేకంగా చెప్పవచ్చు. మొత్తం మీద మకర రాశి వారు సైలెంట్ వారియర్స్ లాంటి వారు. బయటికి ప్రశాంతంగా ఉంటారు కానీ లోపల ఒక పర్వతం లాంటి క్రమశిక్షణ, ఆందోళన, ప్లానింగ్ దాగి ఉంటుంది. వీరు నెమ్మదిగా కానీ స్ట్రాంగ్‌గా ముందుకు వెళ్ళే వ్యక్తులని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పవచ్చు. ఈరోజు ప్రత్యేకంగా వీరికి ఈరోజు ధనపరంగా ఈరోజు మీ ఆర్థిక పరిస్థితిపై చిన్న ఊహించని ఖర్చులు రావచ్చు. కుటుంబ అవసరాలు లేదా అకస్మాత్తుగా వచ్చే చిన్న పేపర్ ఖర్చులు రావచ్చు. కానీ ఒక మంచి విషయం ఏంటంటే గతంలో పెట్టిన ఇన్వెస్ట్‌మెంటు ఒక చిన్న లాభం వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు ఆర్థిక పరంగా మీరు తీసుకున్న ఆర్థిక నిర్ణయాలు సేఫ్‌గా ఉంటాయి. కొత్తగా డబ్బు పెట్టుబడి పెట్టడాన్ని ఈరోజు ఎక్కువగా ఆలోచించకపోవడం చాలా మంచిది. ఈరోజు సేవింగ్స్ గురించి ఎక్కువగా ఫోకస్ చేస్తే దానివల్ల మీకు భవిష్యత్తులో లాభం ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా ఈరోజు మీకు ఆరోగ్యంలో అలసట, నిద్రలేమి లేదా మానసిక టెన్షన్ కనిపించవచ్చు. ముఖ్యంగా మధ్యాహ్నం తర్వాత కాస్త జాగ్రత్త అవసరమని చెప్పవచ్చు. మానసిక ప్రశాంతతగా ఉండే పనులు ధ్యానం చేయడం, చిన్నగా వాక్ చేయడం చేస్తే చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఈరోజు ఉద్యోగంలో ఈరోజు మధ్యాహ్నం వరకు మీ పనులు కాస్త స్లోగా అనిపించవచ్చు. మధ్యాహ్నం 2 గంటల తరువాత హ్మ్, సీనియర్స్ లేదా బాస్ నుండి ఒక ప్రశంస లేదా ప్రోత్సాహం పొందే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టు లేదా కొత్త రూల్స్ మీకు అప్పగించే అవకాశం రావచ్చు. అలాగే వ్యాపారం చేసే వారికి ఈరోజు మధ్యాహ్నం వరకు కస్టమర్ల ఫ్లో నెమ్మదిగా ఉంటుంది. కానీ సాయంత్రం తర్వాత డీల్స్ బాగా క్లోజ్ అవుతాయి. అలాగే భాగస్వామ్య వ్యాపారంలో చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడడము, జాగ్రత్తగా ఉండడము చాలా అవసరమని చెప్పవచ్చు. కానీ మొత్తానికి ఈరోజు పాజిటివ్‌గా మీకు వ్యాపారంలో చాలా పాజిటివ్‌గా ఉండే అవకాశం ఉంది. ఈరోజు మీకు రియల్ ఎస్టేట్ పరంగా చూస్తే భూమి, ఇల్లు, ఫ్లాట్లు కొనుగోలు చేయాలని లేదా అమ్మాలని అనుకున్న వారికి మంచి సమాచారం వస్తుంది. ముఖ్యంగా సాయంత్రం తర్వాత రియల్ ఎస్టేట్ సంబంధం ఒక కొత్త ఆప్షన్ దొరకవచ్చు. కానీ వెంటనే నిర్ణయం తీసుకోకుండా 2, 3 రోజులు ఆలోచించి ముందు అడుగులు వేయడం చాలా మంచిది. విదేశాల్లో ఉన్న వారికి ఈరోజు కుటుంబం నుంచి ఒక చిన్న ప్రత్యేకమైనటువంటి సమాచారం వస్తుంది. విదేశీ ఉద్యోగంలో లేదా చదువు కోసం ప్రయత్నించే వారికి కొత్త కనెక్షన్ కూడా ఏర్పడవచ్చు. అలాగే ఈరోజు ప్రత్యేక జాగ్రత్త సమయం మధ్యాహ్నం 3 గంటల 40 నిమిషాలకు. ఈ సమయంలో ప్రేమ సంబంధం లేదా వ్యక్తిగత సంబంధంపై నిరాశ కలిగించే అవకాశం ఉంటుంది. ఒక మాట, ఒక అపార్థము లేదా మనసులో ఉన్న భావాలను ఇతరులు సరిగ్గా అర్థం చేసుకోకపోవడము ఇలాంటివి జరగవచ్చు. కానీ దీనివల్ల మీరు సంబంధాల్లో ఎవరు నిజమైన వారు, ఎవరు కాదు అనే విషయం కూడా మీకు వివరంగా తెలుస్తుందని ప్రత్యేకంగా చెప్పవచ్చు. కాబట్టి ఈరోజు ఏంటంటే మీకు ధనపరంగా చిన్న ఖర్చులు కానీ స్థిరత్వం ఉంటుంది. ఆరోగ్యపరంగా అలసట, టెన్షన్ ఉంటుంది. జాగ్రత్త పడాలి. మధ్యాహ్నం వరకు చాలా స్లోగా ఉంటుంది ఉద్యోగ వ్యాపారాల్లో. సాయంత్రం తర్వాత మంచి ఫలితాలు వస్తాయి. అలాగే రియల్ ఎస్టేట్‌లో ఉన్నవారికి మంచి ఆఫర్ వస్తుంది. కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. అలాగే ప్రత్యేకంగా చెప్పాలంటే మరి మకర రాశి వారికి ఈరోజు ఆకస్మికంగా అనుకోకుండా ఒక స్త్రీ వల్ల మీ మీద తాను వేసినటువంటి కొన్ని ప్లాన్స్ కావచ్చు, లేదా మీ పైన చేసే కొన్ని కుట్రలు కావచ్చు, అసలు ఆమె ఎవరు? ఏం చేస్తుందని ప్రత్యేకంగా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే ఇది <clears throat> ఈరోజు మీకు కొన్ని కొన్ని విధాలుగా చెప్పాలంటే మకర రాశి వారి యొక్క నిజాయితీయే మిమ్మల్ని దెబ్బతీయబోతుందని చెప్పవచ్చు. మీకు ఇదే కారణంగా ఈరోజు మధ్యాహ్నం ఒక స్త్రీ చేసే కుట్ర కూడా దీనివల్ల బయటపడుతుంది. అసలు ఇప్పుడు ఆ స్త్రీ ఎవరనేది ప్రధానంగా చూసుకుందాం. ఇప్పుడు ఆ స్త్రీ ఎవరనే విషయానికొస్తే ఈ స్త్రీ మీకు బాగా పరిచయం ఉన్న వ్యక్తే అని చెప్పాలి. ఎందుకంటే కొందరికి ఆమె సహ ఉద్యోగి అంటే కొలీగ్ అయి ఉండవచ్చు. కొందరికి వ్యాపారంలో భాగస్వామి లేదా బిజినెస్ కాంపిటీటర్స్ కూడా అయి ఉండవచ్చు. కొందరికి అయితే కుటుంబంలో ఒక బంధువు కూడా కావచ్చు. ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే ఈ స్త్రీ ముందే మీకు స్నేహపూర్వకంగా నటిస్తూ వెనకటి మీ నుంచి మీ పేరుని చెడగొట్టే ప్రయత్నం చేస్తుంది. ఈమె స్వభావం మాటలతో మాయం చేయడం, ఇతరులను ప్రభావితం చేయడం, తన ప్రయోజనాల కోసం ఇతరులకు ఆటంకాలు కలిగించటం ఈ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశంగా చెప్పవచ్చు. అలాగే అసలు ఆమె చేసే కుట్ర ఏంటంటే గనక, ఆమె చేసే ప్లాన్ ఏంటంటే ఈరోజు మీ మీద ఉన్న విశ్వాసం తగ్గించడానికి ఇతరుల ముందు మీ గురించి తప్పుడు మాటలు చెప్పడం. ఉద్యోగంలో అయితే మీ బాస్ ముందు మీరు మీరు చేయని పనులు తప్పులు చేశారని నిరూపించడం లేదా చూపించడం. వ్యాపారంలో అయితే మీ కస్టమర్లను తాను లాగేసుకోవడం, మీ పేరు చెడగొట్టడం. కుటుంబంలో అయితే ఇతరుల మనసులో మీపై అనుమానాలు కలిగించడం, ఇవి ఆమె చేసే కుట్రలు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే కుట్ర ఎక్కువ కాలం దాచిపెట్టలేడు. మధ్యాహ్నం 2 గంటల 20 నిమిషాలకి ఆ గుట్టు రట్టు కాబోతుందని చెప్పవచ్చు. కుట్ర ఎలా బయటపడుతుందంటే ఆ స్త్రీ కుట్ర బయటపడే సమయం మధ్యాహ్నం 2 గంటల 20 నిమిషాల సమయంలో ఒక తప్పు మెసేజ్ చేరుతుంది. లేదా ఆమె చెప్పిన మాటలు నేరుగా మీ చెవిలో పడతాయి. ఇంకొన్ని సందర్భాల్లో ఆమె మాయలో పడేవారే తిరిగి మీకు వచ్చి నిజం కూడా చెప్తారు. అంటే ఆ సమయంలో విధి తానే మీకు సంకేతం ఇస్తుంది. మీ మీద నమ్మకంగా ఉన్నవారు ఆ కుట్రను తట్టుకోలేకపోయి మీకు నిజం చెప్తారు. దీంతో మీరు ఆశ్చర్యపోతారు. ఏమైనా నన్ను ఇలా వెనక నుండి దెబ్బతీసిందా? ఇన్ని రోజులు ఈమె నా పక్కనే ఉంటూ మాతో బాగుంటూ సమస్య పెట్టిందా? అనే ఒక భావన కూడా మీకు కలుగుతుంది. ఈ కుట్ర బయటపడిన తర్వాత రెండు విషయాలు స్పష్టంగా అర్థమవుతాయి మీకు. మీ చుట్టూ ఉన్నవారు నిజమైన మిత్రులు ఎవరో కాదో క్లియర్గా తెలుసుకుంటారు. మీరు మరింత జాగ్రత్త పడడం ప్రారంభిస్తారు. ఇది మీకు నష్టం కలిగించడానికి వచ్చిన సంఘటన కాదు. మీరు బలపడడానికి వచ్చిన, అలాగే మీరు సజాగ్రత్త సాధించడానికి వచ్చిన ఒక పాఠం, ఒక గుణపాఠం లాంటిది. ఈ స్త్రీ తన సొంత వలలో తానే చిక్కుకుపోతుంది. ఆమె చేసే తప్పు ప్లాను ఆమె సిగ్గుపడేలా చేస్తుంది. అదే సమయంలో మీ పేరు మాత్రం మరింత శుభ్రంగా బయటపడుతుందని ప్రత్యేకంగా చెప్పవచ్చు. అలాగే ఇందువల్ల మకర రాశి వారు 2025 ఆగస్టు 23 మధ్యాహ్నం 2 గంటల 20 నిమిషాల తర్వాత ఒక స్త్రీ చేసే కుట్ర బయటపడడం నిజానికి మీకు ఒక అదృష్టం లాంటిది. మీరు ఎవరి మీద విశ్వాసం పెట్టాలి, ఎవరి మీద విశ్వాసం పెట్టకూడదు అన్న పాఠం నేర్పుతుంది. మీ ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. దీని తర్వాత మీరు చేసే పనుల్లో అడ్డంకులు తగ్గిపోతాయి. మీపై నమ్మకం పెట్టుకునే వారు కూడా చాలా ఎక్కువ అవుతారు. కాబట్టి ఈరోజు మీరు అసలు భయపడాల్సిన అవసరం లేదు. మార్పు బిందువుగా చేసుకోండి. మీ ఎదుగుదలకు అడ్డంకిగా ఉన్న విషయాలన్నీ కూడా దూరం అవుతాయి. ఇది మీకు ఉపయోగపడితే తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా విషయాలు కొన్ని కొన్ని వీడియోస్లో మీకు మరికొంత వివరంగా చెప్పేందుకు మేము ఎప్పుడూ కూడా మా వంతు కృషి, మా వంతు ప్రయత్నాన్ని చేస్తాము. తప్పకుండా ఈ వీడియోని మీరు జాగ్రత్త పడడంతో పాటు మీ యొక్క మకర రాశి స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా షేర్ చేసి వారి అభిప్రాయాన్ని కూడా కనుక్కొని వారి మీతో పాటు వారిని కూడా జాగ్రత్తగా ఉంచిన వారవుతారు. వారికి సహకారము సాయము చేసిన వారవుతారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ధన్యవాదాలు. స్వస్తి.